గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. నెల్లూరులో రొట్టెల పండుగ జరుగుతుంది, వెళ్తున్నారా హిందువులు? రొట్టి, చదువు రొట్టి, నా తలకాయ రొట్టి అనేసి రొట్టెల పండగకి వెళ్ళి రొట్టెలు తెచ్చుకొని తినండి. మనం ఏ రొట్టె అయితే పెట్టి సాకుతామో ఆ గోమాతను వాళ్ళు బాగా ఆ మామ తింటారు. మనం మాత్రం మనుషుల్ని, ఆడపిల్లల్ని అలాగే పెంచి వాడి కోసం ఇచ్చి పంపించేస్తాము. అలాగే గోవుల్ని పెంచి వాడు తినడానికి ఇస్తాము. కానీ మన అందరం ఒకటే, అంతా ఒకటే. అందుకోసమనే కదా పహల్గావ్లో కులం హిందువా ముస్లింవా అని అడిగి మరీ చంపేశారు కదా. అందుకోసమని మనం అంతా సెక్యులర్లుగా ఉండాలి. మళ్ళీ మొన్న బంగ్లాదేశ్లో ఆడపిల్లల్ని వివస్త్రాలను చేసి గొంతు మీద కాలేసి తొక్కి మందు బాటిళ్ళన్నీ ఎక్కడెక్కడికో పంపించేసి వాళ్ళని కుక్కను కొట్టినట్టు కొట్టి వీధుల్లో తిప్పి తిప్పి ఉరేసి చంపేసి కొట్టి కొట్టి చంపేసి సజీవంగా తగలబెట్టేస్తే మనం అందరం సెక్యులర్లా ఉండాలి. ఇవన్నీ తెలిసి కూడా మనం సెక్యులర్లా ఉండాలి. అదే స్ట్రాంగ్ మనం. హిందూ ముస్లిం బాయ్ బాయ్. రొట్టెల పండగ పోతాం, పీర్ల పండగ పోతాం. మనకి సిగ్గు అనేది ఒక్కరంతైనా ఉంటే కదా, మనకు అసలు సిగ్గే లేదు కదా, మనం వదిలేసాం కదా. అందుకోసం అనేసి మన గోమాంసాన్ని తినొచ్చు, ఏమైనా చేయొచ్చు. మన ఆడపిల్లల్ని కేవలం పిల్లల్ని కనడానికే లవ్ జిహాద్లో దింపేయచ్చు, ప్రేమ పేరుతోటి వాళ్ళపైన యాసిడ్లు పోసేయచ్చు, వాళ్ళని చంపేయచ్చు, ఇంక ఇలాంటివి ఎన్నైనా చేయొచ్చు. కానీ మనం సెక్యులర్, మీరు ఏమైనా సరే సెక్యులర్ అనే పదాన్ని వదలకండి. జై శ్రీరామ్. ఇప్పటికైనా మారండి.